ఓట్స్ పాలకూరతో అప్పటికప్పుడు చేసుకునే ఈ దోశలు చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ దోశలు వచ్చేసి ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి అంత బాగా నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు అందులోకి ఒక కప్పు దాకా ఓట్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. మంచినీళ్ళు వేసుకొని ఇలా మునిగే వరకు వాటర్ వేసుకొని ఇలా బాగా స్పూన్ తోటి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు ఓట్స్ బాగా నానుతుంది. ఇప్పుడు మరొక బౌల్లో ఒక కప్పు పెసరపప్పును అయితే తీసుకొని ఇలా వేసుకుంటున్నాను. వీటిని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఈ పెసరపప్పును కూడా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి మునిగే వరకు. ఇలా మునిగే వరకు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. వీటిని కూడా ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని కారానికి తగినంత మిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఈ మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఇందులోకి పొట్టుతో సహా ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పల్లీలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పల్లీలను. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఇంచు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా ఇప్పుడు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి వేయించుకున్న పల్లీలు, మిర్చి ఇంకా అవన్నీ వేసేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి చట్నీని అయితే మనం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే చూడండి మనకు బాగా ఓట్స్ అయితే బాగా నానిపోయినాయి చూడండి. ఇలా అనే లోపల ఇలా స్మాష్ అవ్వాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఈ ఓట్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే పాలకూర అయితే ముందుగానే ఉడికించుకున్నానండి. ఈ ఉడికించుకున్న పాలకూరను కూడా ఇందులోకి వేసుకోవాలి.
ఇంకా మనం ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న ఈ ఓట్స్ పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇదే జార్లోకి ఇప్పుడు పెసరపప్పును కూడా నానబెట్టేసుకున్నాం కదా, బాగా నానేయండి. ఇంకా జార్లోకి అయితే వేసుకుంటున్నాను వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. అలా గ్రైండ్ అవ్వడానికి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు పేస్ట్ని కూడా ఈ ఓట్స్ పేస్ట్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. మనకు వాటర్ పడితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ మొత్తం పిండిని అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు నాకు వాటర్ అయితే పడుతుంది, థిక్నెస్ ఉంది కాబట్టి పిండి అయితే కొద్దిగా వాటర్ను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు dosa బ్యాటరీ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నాను, పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా మనం dosa వేసే ముందు పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా పెన్నం పైన అయితే ఒక స్పూన్ దాకా పిండిని అయితే వేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని ఇలా మనకు ఎంత వస్తుందో అంత దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా పైన మొత్తం ఆరిన తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అసలు ఆయిలే వద్దనుకునే వాళ్ళు ఇంకా ఆయిల్ లేకుండా కూడా మనం ఈ దోశను అయితే కాల్చుకోవచ్చు అండి. హెల్దీగా అండి ఈ dosa అయితే మనకు పాలకూర, ఓట్స్, పెసరపప్పు అన్ని హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా వారానికి ఒకసారి తిన్నా మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా మనకు dosa ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా ఆయిల్ ఇష్టమైన వాళ్ళు కొంచెం మనం dosa పైన అప్లై చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. మనకు ఈ dosa అయితే ఇంకా రెండు వైపులా బాగా కాలింది కదా, ఈ dosa అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఈ దోశను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక గెరిటి పిండిని అయితే వేసుకొని ఇంకా ఇలా దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా పైన కొంచెం తడి ఆరిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకుందాం. ఇంకా ఈ dosa కూడా మనకు బాగా కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక dosa అయితే వేసి చూపిస్తానండి. మనకు పిండి ఎంత కావాలో అంత వేసుకొని దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు ఆయిల్ని అయితే వేసుకుంటున్నా. ఇంకా మరోవైపుకి అయితే ఈ దోశనైతే టర్న్ చేసుకుంటున్నాను. ఎన్నైతే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో హెల్దీగా పాలకూర ఓట్స్తో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. రెడీ ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ దోశలు ఎంతో టేస్టీగా ఎంతో స్మూత్గా ఉంటాయండి. వారానికి ఒకసారి తిన్నా చాలండి, మన హెల్త్కి చాలా మంచిది. ఈ దోశలు అయితే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా ఓట్స్తో పెసరపప్పు కలిపి కాంబినేషన్లో దోశలు చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనకు పిల్లలకు కానీ పెద్దలు కానీ అందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి చాలా స్మూత్గా ఉంటాయండి ఈ దోశలు అయితే, అంత టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.